పోయారండి కొడుకు.
బాడీ దొరకలేదు.
సముద్రంలో కొట్టుకుపోయారంట, బాడీ దొరకలేదు. డెత్ సర్టిఫికేట్ కూడా సముద్రంలో కొట్టుకుని వెళ్ళిపోయిన వాళ్ళకి లేదంట. దయచేసి ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా వీళ్ళకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
గవర్నమెంట్
ఈ తల్లి బాధ ఎంత రోదనో మీకు తెలుసు, అర్థమవుతుంది ఎంత బాధపడుతుందో.
7 నెలలు అవుతుంది.
7 నెలలు అవుతుందంట. ఒక్క రూపాయి కూడా వీళ్ళ చేతికి రాలేదు, బాడీ కూడా రాలేదు, డెత్ సర్టిఫికేట్ కూడా ఇవ్వట్లేదు. దయచేసి దయచేసి ఈ తల్లి
వంక వంక కృపారావు.
వంక కృపారావు అంట బాబు పేరు. మీకు తప్పకుండా సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పవన్ అవునండి, ఉప్పాడనా?
ఉప్పాడండి.
ఉప్పాడ ఊరండి.
ఉప్పాడ నుంచి మాట్లాడుతున్నానండి నేను, జనసేన నుంచి. తప్పకుండా వీళ్ళకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. ఈ ప్రభుత్వం వచ్చి మా మా వీళ్ళ బాధలన్నీ తీర్చి ముందు ముందు వీళ్ళ భవిష్యత్తు బాగుండాలని పవన్ కళ్యాణ్ గారికి ఓటేసి గెలిపించుకోండి అమ్మా. మీ భవిష్యత్తు బాగుంటది, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది.
దీని గురించి
మీ న్యాయం జరుగుతుంది. మేము హామీ ఇస్తున్నాము. జై జనసేన. తప్పకుండా.